హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. Sankranti వచ్చేస్తుంది కదండి, ఏదైనా పిండి వంటలు ఈజీగా ఇవి చేసుకోవాలి. ఇవాళ నుంచే నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం అయితే ఈరోజు రవ్వ లడ్డూలతోటి స్టార్ట్ చేశాను అనమాట. ఇది సింపుల్గా అయిపోయే రెసిపీ కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా సరే చిటికలో చేసుకునే రెసిపీ అనమాట అండి ఇది. అందరూ కూడా ఎక్కువ ఈ రవ్వ లడ్డూని బాగా ఇష్టపడతారు. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఇది ఎలా తయారు చేయాలో నా స్టైల్లో నేను ఎలా చేసానో ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను చేసినట్లు చేస్తే కనుక మీకు కూడా ఇలా చాలా బాగా వస్తాయండి. జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, లోపల గట్టి పడిపోవట్లేదనమాట. చాలా బాగా వచ్చాయండి ఇవి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ రవ్వ లడ్డూలు చేయడానికి ఉప్మా రవ్వ తీసుకోవాలండి. సుజీ రవ్వ అంటాం కదా అది. నేను ఇదే దీంతో రెండు కప్పులు తీసుకున్నాను, అంటే ఇంచుమించుగా పావు కేజీ ఉందనమాట. అలాగే పావు కేజీ కంటే తక్కువ ఒక కప్పున్నర వరకు పంచదార కూడా ఒకసారి మిక్సీలో వేసేసుకుని ఒకటి రెండు మూడు యాలక్కాయలు వేసేసి పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. యాలక్కాయలు తొక్కలు తీసేసి వేసుకోండి. యాలక్కాయలు లేదంటే నోట్లోకి వస్తూ ఉంటాయి తొక్కలు, బాగా నలగవు అనమాట. ఇలా గింజలు ఒకటి వేసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ముందు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. బాదం పప్పు జీడిపప్పు కొద్దిగా వేసానండి నేను, క్వాంటిటీ కొంచెమే కదా అందుకని కొద్ది కొద్దిగా వేసాను. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇలాగా వేయించేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి డ్రై ఫ్రూట్స్. ఈ సంక్రాంతికనే కాదండి, ఏ పండగ వచ్చినా మనం చేసుకోవచ్చు. ఇవి చిటికలో అయిపోయే స్వీట్స్ కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు రవ్వ కూడా వేసేసుకోవాలి. ఆ నెయ్యిలోనే నెయ్యి సరిపోతుంది, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. రవ్వ కూడా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుని చూసుకుంటూ అలా కలుపుతూ ఉండాలి, ఆగకూడదు, లేదంటే అడుగుని మాడిపోతుంది. ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా వేయించేసుకుంటే మంచి అరోమా వస్తుందన్నమాట అండి. రవ్వ వేగిన స్మెల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు ఇలా వేయించేసుకోవాలి. ఇది ఒకటే కదండి, ఇంకా నేను కొన్ని రెసిపీస్ పెడతాను. సంక్రాంతికనే కాదు, ఏ పండగలకైనా లేదంటే పిల్లలు తినాలనిపించినప్పుడు చేసుకోవాలనుకునే చిన్న చిన్న రెసిపీలన్నీ కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, అవి కూడా చూడండి. రవ్వ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు పంచదార వేసేసాను. పంచదార పొడి వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. ఆ వేడి మీద మొత్తం పంచదార కూడా కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా మనం స్టవ్ మీద ఏం వేడి చేయక్కర్లేదు, చాలా వేడిగా ఉంటుంది కదా, సరిపోతుందండి ఆ వేడి. ఇలా పంచదార పొడి అంతా కలిపేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి అవి కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ లడ్డూల్లో మీకు ఇష్టమైతే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి బాగా నెయ్యిలో వేయించేసి కలుపుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఏం వేయట్లేదు, ఇలాగే చేశాను. మీకు ఇష్టమైతే అలా కూడా వేసుకోండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నానండి ఇదంతా కూడా.
ఇలా మొత్తం అంతా మిక్స్ అవుతుంది, ఇలాగ చల్లారుతుంది అనమాట. మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇంచుమించుగా మూడు స్పూన్లు నెయ్యి పట్టిందండి ఒక పావు కేజీ రవ్వకి. కిందకి దింపేసుకుందాము, బాగా చల్లారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ లడ్డూలు చేసుకోవడమే. పాలు కొంచెం వేడిగా చేసుకుని అవి పోయాలన్నమాట. ఇందులో కొంచెమే కాబట్టి నేను మొత్తం అంతా ఒకసారి కలిపేసాను. పాలు కూడా ఎక్కువ రవ్వ క్వాంటిటీ ఉందంటే కొంచెం కొంచెం పాలు కలుపుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. ఇంచుమించుగా పావు కప్పు కంటే తక్కువే పడ్డాయి పాలు, ఎక్కువ ఏం పట్టలేదండి. పంచదార అయితే ఒకటికి ఒకటిన్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. రెండు అయితే బాగా ఎర్రతీపిగా ఉంటుందండి, చూసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలు చేసేసుకోవడమే. మనకు కావాల్సిన సైజులో పెద్దవి కానీ చిన్నవి కానీ ఎలా కావాలంటే అలాగా లడ్డూలు చేసుకోవాలి. ఇంకా ఇది వేడిగా ఉంది కొంచెం, అందుకే వేరే బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకుంటే ఇంకా తొందరగా చల్లారిపోతుంది. ఆ వేడి మీదే పాలు కూడా వేసుకోవాలండి, అప్పుడైతే కొంచెం దగ్గరగా అయ్యి ఉండ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే వేడి తగ్గింది, లడ్డూలు తయారు చేసుకునే అంత వేడి మాత్రమే ఉంది, లైట్గా ఉందన్నమాట. ఇప్పుడు నేనైతే లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. నేను కూడా ఎక్కువ వేడి పట్టుకోలేను, అందుకే కొంచెం చల్లారిన తర్వాత చేస్తున్నాను అనమాట. కొంతమంది అయితే వేడివేడిగా చేసేస్తూ ఉంటారు. లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, చేయి కూడా కాలదనమాట. ఇంతేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే ఇలా తక్కువ నూకతోటి, అదే తక్కువ రవ్వతోటి చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఎలా తయారు చేసుకోవాలో కూడా తెలుస్తుంది. స్వీట్స్లో అన్నిటికంటే ఈజీగా చేసుకునే స్వీట్ ఒకటి ఉంది అంటే రవ్వ లడ్డు ఏనండి. అలాగే పచ్చి పచ్చిగా ప్రసాదం కూడా చేస్తారు తెలుసా మీకు, పచ్చి ప్రసాదం, రామదేవుడు ప్రసాదం చేస్తారు కదా, అది కూడా భలే ఉంటుందండి. పచ్చిపాలు, పంచదార, పచ్చి రవ్వతోటి కలిపేసి లడ్డూలు చేసి ప్రసాదం పెడతాము, అది కూడా భలే టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా చేసుకోవాలంటే మనం ఇలా ఉప్మా రవ్వ ఒకటి రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్స్ తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి నా వీడియో చూసి ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో తయారు చేయండి, సింపుల్గా అయిపోతాయి. వచ్చిన వాళ్ళకి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే పెద్ద ఇది అనిపించదు, రాని వాళ్ళైతే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, మనం చెయ్యాలి అనేసి చెప్పి అనుకుంటారనమాట. తప్పకుండా అయితే వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
చూసారు కదా, టేస్టీ టేస్టీగా రవ్వ లడ్డూలు చాలా జ్యూసీగా వచ్చాయండి. చాలా బాగున్నాయి, గుల్లగా ఉన్నాయండి. బాగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను, ఇంకో చూడండి. ఇలా ఒకసారి చిరిగితే వెంటనే గుల్లగా అయిపోయింది లోపలంతా, నెయ్యితోటి భలే టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.